ఈరోజు పిల్లలందరూ కూడా స్కూల్స్లో కానీ హాస్టల్స్లో కానీ చక్కగా చదువుకుంటున్నారు. మొన్న వరదల టైంలో కూడా నిజంగా ప్రజలు ఎంత చక్కగా మాకు సహకరించారు అని అంటే వరదలు సహా వరదల్లో మాకు చక్కగా సహకరించారు. అలాగే వరదల టైంలో సహకరించిన అధికారులకి, ఎక్కడైనా ఏదైనా లోటుపాట్లు జరిగితే వెంట వెంటనే తెలియజేసినటువంటి మా పత్రికా సోదరులకి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా చక్కగా సహకరించారు. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే మీడియా మిత్రులు మీరు కానీ అలాగే అధికారులు కానీ వెంట వెంటనే ప్రాణ నష్టం లేకుండా ఇంత ముప్పు కూడా ప్రశాంతంగా మనం ముందుకెళ్ళాం. ముఖ్యంగా మా గిరిజన గ్రామాల్లో అయితే కొండ చర్యలు విరిగిపడడం కానీ, చెట్లు పడిపోవడం కానీ, కొండ చర్యలు విరిగి పడిపోవడం వల్ల అరకు ప్రాంతంలో రైల్వే ట్రాక్ కూడా మూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఒక పూటలో క్లియర్ చేసాం. అలాగే కొండ చర్యలు పడిపోతే బస్సులు ఆగాయి, కానీ అది కూడా ఒక పూటలో క్లియర్ చేసాం. ఎక్కడ ఒక్క మనిషి ప్రాణం కూడా పోకుండా చేసుకుంటూ వచ్చాం. అలాగే లాస్ట్ టైం కూడా మీ అందరికి కూడా నేను ఒక విషయం చెప్పాను, ఏ గ్రామంలో కూడా మంచినీళ్ళ కొరత ఉండకూడదు అని అలా ముందుకెళ్తున్నాం. ఇది ఒక నెక్స్ట్ మంత్ ఒక పైలట్ ప్రాజెక్ట్లా తీసుకొని మనం ఆల్రెడీ పార్వతీపురం మన్యం జిల్లాలో, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కడ కూడా వాటర్ సమస్య ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ వచ్చే నెలలో మనం శ్రీశైలం ప్రాజెక్టును కూడా తీసుకుంటున్నాం. శ్రీశైలం ప్రాజెక్టులో నేను రెండుసార్లు వెళ్ళేటప్పుడు కూడా గ్రామాలకి నీటి సదుపాయం లేదని కొంతమంది అడగడం జరిగింది. అందుకని దాదాపు ఒక నలభై రెండు గ్రామాలు ఐడెంటిఫై చేసాం. ఆ గ్రామాలన్నిటికీ కూడా వాటర్ సదుపాయం కల్పిస్తున్నాం. ఒక్కొక్కటి వెళ్తుంది. మొత్తం అన్నీ కూడా ఒక పది పదిహేను రోజుల్లో వెళ్ళి కొన్ని ప్రారంభించడం కూడా జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇంకా ఎక్కడైనా మీకు ఎవరికైనా తెలిసినా లేదనుకుంటే మాకు తెలియజేయండి. ఎక్కడైనా రాష్ట్రంలో ఏ గిరిజన గ్రామంలో కూడా నీటి సమస్యతో బాధపడుతున్నారని కానీ ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.